వీళ్ళు కలవడం అందుకేనా డీజీపీని మార్చడం ఇవన్నీ?
చేస్తారు ఖచ్చితంగా.
ప్రీ ప్రీ ప్లాన్డ్‌గా ఉన్నారా?
కాకపోతే నాకు తెలిసి గ్రౌండ్ లెవెల్లో ఇద్దరు కాంప్రమైజ్ అవుతారు కానీ డబ్బులు ఇచ్చే చోట ఆపుకోరు, ఎదుటోళ్ళని ఆపే ప్రయత్నం చెయ్యరు.
అవునా? హ్మ్. హ్మ్.
చేస్తే అవతల వాళ్ళది కూడా ఇల్లు ఆపుతారు కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు వైసీపీ ఏదో 10 మంది కార్యకర్తలు ఉండి ఎందుకు పనికిరాని పార్టీ అయితే వీళ్ళు ఆపడానికి ప్రయత్నిస్తే వాడు భయపడిపోతాడు.
హ్మ్. హ్మ్. అవును.
వాడు ఆల్రెడీ ఒక సిస్టంతో వెళ్తాడు.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే గొడవ పెట్టుకోకుండా డబ్బులు పంచడం అనేది చూసుకోవాలి.
అంతే.
ఇందులో ఎట్లుంటుందంటే ఫర్ ఎగ్జాంపుల్ చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, నేను వైజాగ్లో మున్సిపల్ ఎలక్షన్స్ అప్పుడు వెళ్ళా 2009 ఆ టైంలో, 8 to 9 ఆ టైంలో వెళ్ళా అనమాట.
హ్మ్. ఇద్దరు కాంప్రమైజ్ అవ్వాలేమో. హ్మ్. హ్మ్. హ్మ్.
విజయవాడ నుంచి అప్పుడు వైజాగ్ బ్యూరో హెడ్గా వెళ్ళా.
హ్మ్.
వెళ్తే విజయవాడలో అంతకుముందు 2014లో డబ్బులు పంచుతున్నప్పుడు మాకు చెప్పడం, మేము వెళ్ళటం, పట్టుకోవడం, అక్కడ పట్టించడం ఇట్లాంటివి చాలా జరిగింది.
హ్మ్. హ్మ్.
2004 ఎలక్షన్స్ ఫుల్ ప్లెడ్జ్డ్గా వెళ్ళాం. అలాగే జెడ్పీటీసీ ఎంపీటీసీలు 2006లోనేమో జరిగింది.
హ్మ్.
అవి అప్పటికప్పుడు కవరేజీలు చేసాం, భారీగా దూకుడుగా వెళ్ళాం.
హ్మ్.
ఆ తర్వాత అక్కడికి వెళ్ళినప్పుడు అదే టైంకి కార్పొరేషన్ ఎలక్షన్స్ అనమాట, వైజాగ్ కార్పొరేషన్ ఎలక్షన్స్.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు జరిగిన విచిత్రం ఏంటంటే ముడసర్లోవన ఎక్కడో సంథింగ్ ఆరిలోవన ఏరియా గుర్తులేదు నాకు, గోపాలపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అక్కడ ఏదో కాలనీలో ఎట్టి డబ్బులు పంచుతున్నారు, ఫోన్ వస్తే వెళ్ళాం.
హ్మ్.
వెళ్తే కరెక్ట్గా